Hi friends, welcome back to my YouTube channel. Friends, నేనైతే ఈ యూట్యూబ్ ఛానల్ని కొత్తగా అయితే ఓపెన్ చేశాను. ఇది నా ఫస్ట్ మోటో వ్లాగింగు. ప్లీజ్ దయచేసి ఎవరన్నా వీడియో చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. ప్రజెంట్ నేను వచ్చేసి నేషనల్ హైవే చెన్నై నుంచి vijayawada వెళ్ళే నేషనల్ హైవే మీద అయితే ఉన్నాను. నేషనల్ హైవే ఫార్టీ ఫైవ్ మీద అయితే ఉన్నాను. ఇది చెన్నై నుంచి vijayawada వెళ్ళే హైవే అనమాట. ప్రజెంట్ నేను guntur నుంచి మంగళగిరి అయితే వెళ్తున్నాను. ఒక నా పర్సనల్ వర్క్ మీద అయితే వెళ్తున్నాను. ఇది వచ్చేసి నా first moto blogging video friends. మీరందరూ దయచేసి సపోర్ట్ చేయండి. ఈ నేషనల్ హైవే అయితే చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. మనకి ఇది కనెక్టింగ్ వచ్చేసి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనెక్టింగ్ అయితే ఉండిద్ది. ఇది ఆ హైవే అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. వ్యూ అయితే అందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఇలాగే మనం చాలా వీడియోస్ అయితే చేద్దాము. మీరందరూ సపోర్ట్ అయితే నాకు కావాలి. ప్రజెంట్ నేను ఏంటంటే guntur అవుట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాను. guntur సిటీలో నుంచి అయితే వెళతలేదు. guntur సిటీలో నుంచి వెళ్ళే రూట్ అయితే వేరే ఉండిద్ది. అది చూపిస్తాను మీకు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకు కనిపించిద్ది. ఈ హైవే అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మన వర్క్ అయితే ఏంటంటే నేను ప్రజెంట్ ఒక సైట్కి అయితే విజిట్ చేస్తాను. అక్కడ సైట్లో వర్క్ అయితే జరుగుతుంది. ఆ వర్క్ ఏంటి అనేది చెప్తాను నేను మీకు దారిలో. ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి vijayawada అయితే వెళ్ళాలి నేను. అవి కూడా చూపిస్తాను మీకు ఎలా ఉండిద్ది ఏంటి అనేది. ఇంకొచ్చేసి మనం ప్రజెంట్ నేనేంటంటే ఇది మొబైల్తో అయితే షూట్ చేస్తున్నాను. అసలు క్వాలిటీ ఎలా ఉంది, మైక్ ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా నాకు తెలియదు. దయచేసి కామెంట్లో మీరే చెప్పండి ఎలా వచ్చింది ఏంటి అనేది. మన ముందు ఒక ఫ్లైఓవర్ అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది guntur నుంచి తెనాలి వెళ్ళే రూట్ అనమాట. ఆ ఫ్లైఓవర్ మీద నుంచి తెనాలి అయితే వెళ్ళిపోవచ్చు. మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, కొంచెం చెట్లు అలా కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి ఒక పార్క్ అన్నమాట, మానసరోవరం. ఆ పార్క్ ఏంటంటే కరోనా ముందు బాగుండేది. కరోనా టైంలో ఏంటంటే దాన్ని క్లోజ్ చేసేసారు. దాని తర్వాత ఏంటంటే ఇంకా అది పాడుపడిపోయింది, దాన్ని ఎవరు యూజ్ చేయటం లేదు. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఆ కార్స్ అవన్నీ వెళ్తున్నాయి కదా, అది guntur సిటీలో నుంచి వస్తే మనకి ఇక్కడ కనెక్ట్ అయిద్ది. ఇక్కడ నుంచి అయితే మనం ఈ హైవే ఎక్కేసేయచ్చు. guntur సిటీలో నుంచి వచ్చేదైతే, నేను guntur అవుట్ సిటీ నుంచి వచ్చాను కాబట్టి కొంచెం దూరం నుంచి అయితే వస్తున్నాను. ఇక్కడ నుంచి మనం వస్తే మాత్రం కనెక్టింగ్ అయిపోయిద్ది ఈ హైవేకి. హైవే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది త్రీ వే హైవే అనమాట. ఇది మూడు లైన్లు ఉంటాయి రెండు పక్కల, ఇటు ఒక మూడు లైన్లు అటు ఒక మూడు లైన్లు ఉంటాయి. హైవే మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. కానీ హైవే మీద డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. ఇటు వెహికల్స్ ఎక్కువ ఉంటాయి. ఎవరన్నా బైక్ మీద రైడ్ చేసేదైతే కంపల్సరీగా హెల్మెట్ అయితే పెట్టుకోండి. వెహికల్స్ అయితే చాలా స్పీడ్గా వస్తూ ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మనం ఆటో నగర్ మీదుగా వచ్చాం కదా, మన లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నది వచ్చేసి టొబాకో కంపెనీ అనమాట. చాలా పాత కంపెనీ అది. ఇది వచ్చేసి నంబూరు, ఒక చిన్న పల్లెటూరు అనమాట. ఇది నంబూరులో అయితే ఉన్నాం మనం ప్రజెంట్. ఇప్పుడే నంబూరు అయితే క్రాస్ చేసేస్తున్నాము. ఇంకొక టూ కిలోమీటర్స్లో మనకైతే టోల్ ప్లాజా అయితే వచ్చింది. ఇది మనకి guntur నుంచి vijayawada వెళ్ళేటప్పుడు వచ్చింది టోల్ ప్లాజా. మన ఆంధ్రప్రదేశ్లోనే ఇది పెద్ద టోల్ ప్లాజా అనమాట కాజా. చూస్తున్నారు కదా, ఇదే టోల్ ప్లాజా, చాలా పెద్దది. చా అంటే మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఇదే చాలా పెద్ద టోల్ ప్లాజా అనమాట. చాలా వెహికల్స్ ఇక్కడ వస్తుంటాయి, అంటే చాలా లైన్స్ ఉంటాయి అన్నమాట. మొత్తం కలిపి ఒక పన్నెండు లైన్స్ ఏమో ఉంటాయి. చాలా పెద్ద టోల్ ప్లాజా. ఇక్కడ బైక్స్ అవన్నీ వెళ్ళాలంటే మనం సైడ్ నుంచే వెళ్ళాలి, ఆటోస్ కానీ బైక్స్ కానీ. దేవుడా, ఈరోజు ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉన్నట్టుంది. మనం మామూలుగా బైక్ మీద వెళ్ళడమే కష్టం, వీళ్ళు చూడండి బైక్ మీద పైపులు అయితే వేసుకెళ్తున్నారు, సేఫ్టీకి ఒక హెల్మెట్ కూడా లేదు. ఫ్రెండ్స్ దయచేసి నేను చెప్తున్నాను కదా, ఎవరన్నా వెహికల్స్ మీద వెళ్ళేదైతే హైవే మీద అయితే కంపల్సరీగా హెల్మెట్ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య యాక్సిడెంట్స్ అన్నీ ఎక్కువ ఏంటంటే ఈ హైవే మీద ఎక్కువ జరుగుతున్నాయి. మనకి మ్యాక్సిమం హెల్మెట్ ఉంటే మనం చాలా వరకు అయితే తప్పించుకోవచ్చు. ఎందుకంటే బాడీలో ఏ పార్ట్కి మనకి దెబ్బ తగిలినా పర్లేదు, కానీ మన తలకి తగిలితే మాత్రం చాలా ప్రాబ్లం అన్నమాట. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ని అయితే ఉపయోగించండి. నేను వెళ్తున్న వర్క్ ఏంటంటే ప్రజెంట్ నేను ఒక సైట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. అక్కడ మనం సెంట్రల్ ఏసీస్ అయితే బిగిస్తున్నాము, దానికోసం అయితే వెళ్తున్నాను. ఆ వర్క్ అక్కడ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి నేను vijayawada వెళ్ళాలి. Vijayawada లో ఒక చిన్న పని ఉంది. ఈ ప్రజెంట్ మనం వచ్చేసి మంగళగిరిలో అయితే ఉన్నాము. మన లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళిపోతే మంగళగిరి సిటీలోకి వెళ్ళిపోతాము. నేను మంగళగిరి అవుట్ సైడ్లో మన సైట్ అన్నమాట, కళ్యాణ మండపం. కాబట్టి నేను స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాను. ఒక టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటాను. అక్కడి నుంచి అయితే నా సైట్కి దగ్గర అయిపోయింది, అందుకని నేను స్ట్రైట్గా అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడ మన ఇండియన్ ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది కదా, చూడ్డానికి చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా ఆ ఇండియన్ ఫ్లాగ్ దగ్గర నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. మన రైట్ సైడ్లో వచ్చేసి మన పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ అయితే ఉంది, పార్టీ ఆఫీసు. ప్రజెంట్ మనం వెళ్ళాల్సిన రూట్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే కట్ అయిపోవాలి. ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ నా సైట్ ఉండిద్ది, అందుకని నేను లెఫ్ట్కి అయితే కట్ అయిపోతున్నాను. మన పక్కన కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందంతా మంగళగిరి. ఇక్కడ నుంచి నేను లెఫ్ట్కి కట్ అయ్యి వెళ్ళిపోతున్నాను. దేవుడా, ఈ కారోడు ఏంటో ఇంత స్లోగా వెళ్తున్నాడు, వీడిని క్రాస్ చేస్తే మంచిది. దేవుడా, అమ్మో, స్పీడ్ బ్రేకర్లు అయితే ఘోరంగా వేస్తుంటారు ఇక్కడ. ఎందుకంటే మనకు ముందు ఎస్పీ ఆఫీస్ ఉంది కాబట్టి చాలా సెక్యూరిటీ అయితే ఉండిద్ది ఇక్కడ. కాబట్టి స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ ఉంటాయి, పోలీసులు కూడా బాగా భారీగా ఉంటారు ఇక్కడ. మన ప్రజెంట్ మన ముందు కనిపిస్తున్న ఫ్లైఓవర్ వచ్చేసి మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే రూట్ అనమాట. అది మళ్ళీ ఇటు నుంచి కూడా మంగళగిరి నుంచి కూడా తెనాలి అయితే వెళ్ళిపోవచ్చు, ఆ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళిపోవచ్చు. సిటీలో నుంచి కనెక్టింగ్ అయితే ఉండిద్ది. మనం మళ్ళీ ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏందో చాలామంది జనాలు అయితే ఉన్నారు, ఎవరో సెలబ్రిటీ వస్తున్నట్టున్నారు. చెప్పాను కదా పక్కన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీస్ ఉంది.
మన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీసు వస్తున్నారనుకుంటా. అక్కడ చాలా హడావుడిగా ఉండింది ఇందాక, నేనైతే షూట్ చేయలేకపోయాను, అక్కడ పోలీసులు ఉన్నారని చెప్పి ఆపేశాను. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి అయితే కట్ అయ్యి వెళ్ళిపోవాలి ఈ ఫ్లైఓవర్ పక్క నుంచి. ఇక్కడ నుంచి మన సైట్ వచ్చేసి వన్ కిలోమీటర్లో ఉండిద్ది. సైట్కి వెళ్ళి మనం సైట్లో వర్క్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే నేను guntur రాను, అక్కడి నుంచి vijayawada అయితే వెళ్ళిపోతాను. Vijayawadaలో ఒక వర్క్ ఉంది, నేను చూసుకోవాలి అది కూడా. ఇక్కడ నుంచి మనం రైట్కి కట్ అయిపోవాలి. ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉండిద్ది. ఆంటీ తొందరగా వెళ్ళండి ఆంటీ, అమ్మో ఎంత ఘోరంగా తగులుతుందో ఆంటీ. మన ముందు కనిపిస్తున్న బిల్డింగ్ కనిపిస్తుంది కదా, మీకు వ్యూ పాయింట్లో కనిపిస్తుందో లేదో, ఆ బిల్డింగ్లోనే మనం వర్క్ చేస్తుంది. మీకు వ్యూ పాయింట్లో కనిపిస్తుందో లేదో, ఇప్పుడు మనం ఆ బిల్డింగ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీకు మొత్తం చూపిస్తాను మన వర్క్ ఏంటి అనేది. ఒకవేళ కుదిరితే అక్కడ వర్క్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే నేను vijayawada అయితే వెళ్ళిపోతాను. ఇది ఒక కళ్యాణ మండపం అనమాట. గుడి కళ్యాణ మండపం రెండు కలిపి కడుతున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వీడియో అయితే తీయకూడదు, వాళ్ళు ఫస్టే చెప్పారు, అందుకని నేను వీడియోస్ ఏం తీయట్లేదు. ఇక్కడ నా వర్క్ కంప్లీట్ చేసుకుని vijayawada అయితే వెళ్ళిపోతాను. మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది సార్. మళ్ళీ నేను ఇక్కడ నుంచి తిరిగి vijayawada అయితే వెళ్ళిపోతున్నాను. ఈ సిటీలో చూడడానికి పెద్దగా వ్యూ పాయింట్స్ అయితే ఏం లేవు. నేను మెయిన్ రోడ్డు మీద వెళ్ళిన తర్వాత చూపిస్తాను. నేను ప్రజెంట్ ఏంటంటే బైపాస్ మీద నుంచి అయితే వెళ్తలేదు, మంగళగిరి సిటీలో నుంచి అయితే వెళ్తున్నాను. మనం బైపాస్ మీదుగా వెళ్తే డైరెక్ట్గా ఏంటంటే బైపాస్ బ్రిడ్జికి అయితే ఎక్కుతాము, కృష్ణా బ్రిడ్జి మీదకైతే. నేను కృష్ణా బ్యారేజ్ మీదుగా Vijayawadaలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాను. ఇక్కడ నుంచి చిన్న చిన్న పల్లెటూర్లే ఉంటాయి, పెద్దగా చూడాల్సిన వ్యూస్ కూడా ఈ టైం లేవు. కానీ రోడ్డు మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఇది రోడ్డు చాలా బాగుండిద్ది, టూ వే అనమాట. రోడ్డు మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. ఎవరన్నా కానీ కృష్ణా బ్యారేజ్ చూడాలి అనుకుంటే ఈ రూట్ అయితే చూస్ చేసుకోండి, చాలా బాగుండిద్ది. కానీ వ్యూ పాయింట్స్ ఏమి ఉండవు, కానీ కృష్ణా బ్యారేజ్ని అయితే మనం ఖచ్చితంగా చూడొచ్చు, చాలా బాగుండిద్ది. నేను ఈ రూట్లో ఫస్ట్ టైమే వెళ్తున్నాను, ఇప్పుడు దాకా నేను కృష్ణా బ్యారేజ్ అయితే చూడలేదు. ఇదిగోండి మన ముందు కనిపిస్తుంది కదా, ఇదే కృష్ణా బ్యారేజ్. దేవుడా ఎంత బాగుందో. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను చూస్తున్నాను ఇప్పుడే కృష్ణా బ్యారేజ్ని, నేను ఫస్ట్ టైం చూద్దాం. మీరు ఒకసారి చూసి వ్యూ పాయింట్ అయితే ఎంజాయ్ చేయండి. ఇక్కడ నుంచి నేను వ్యూ పాయింట్ మొత్తం ఎంజాయ్ చేస్తాను. చూడ్డానికి అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో మీరైతే వ్యూని అయితే ఎంజాయ్ చేయండి, చాలా బాగుండిద్ది.
ప్రజెంట్ మనమైతే vijayawadaలోకి అయితే ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. మీ ముందు కనిపిస్తుంది కదా ఫ్లైఓవరు. నేను చెప్పాను కదా ఇందాక, బైపాస్ మీద నుంచి మనం వస్తే బస్ స్టాండ్ మీదుగా ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కేసి హైదరాబాద్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అనమాట. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ highway మీద అయితే మనం ఉన్నాము. మనం ఈ హైవే కింద నుంచి వెళ్తున్నాము. మన రైట్ సైడ్లో కనిపిస్తుంది వచ్చేసి దుర్గాదేవి గుడి. ఈ గుడి వచ్చేసి vijayawadaలో చాలా ఫేమస్ అన్నమాట. అందరికీ తెలిసే ఉండిద్ది, చాలామంది భక్తులు అయితే ఇక్కడికి వస్తుంటారు. మన రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా రూటు, ఆ రూట్లో నుంచి వెళ్తే దుర్గ గుడికి అయితే వెళ్ళిపోవచ్చు. మన లెఫ్ట్ సైడ్లోకి వచ్చేసి కృష్ణానది ఉంది. ఆ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్తే మాత్రం వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. ఎప్పుడన్నా అటు అటువైపు కూడా నేను ఒకసారి వ్యూ చూపిస్తాను, చాలా బాగుండిద్ది. ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు పెద్ద ఒక టాస్క్, ముందు ఒక సిగ్నల్ ఉంది, అక్కడ మాత్రం ఘోరంగా ట్రాఫిక్ ఉండిద్ది. చెప్పాను కదా, మాటల్లోనే వచ్చేసింది ట్రాఫిక్ అనేది. ఇక్కడ ఆగామంటే మాత్రం కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది, అంత ఘోరంగా ట్రాఫిక్ అయితే ఉండిద్ది. నేనైతే ట్రాఫిక్లో ఇరుక్కున్నాను. ఈ ట్రాఫిక్లో నుంచి ఎప్పుడు బయటపడతాను ఏంటనేది తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడే ఆ ట్రాఫిక్లో నుంచి అయితే బయటపడ్డాను. మొత్తం కలిపితే ట్వంటీ మినిట్స్ పట్టింది నాకు ఆ ట్రాఫిక్లో నుంచి బయటికి రావడానికి. అందుకే నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. నాకైతే మంచి చిరాకు పుట్టింది, హెల్మెట్ ధరించి చెమటలు బట్టి చిరాకు పుట్టేసింది. ప్రజెంట్ మనం ఏంటంటే ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ మీద అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి హైవే మాత్రం ఇంకా ఎక్సలెంట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. మనం హైదరాబాద్ వెళ్ళేదాకా చాలా ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు ఎవరన్నా కానీ హైదరాబాద్ వెళ్ళాలి, కృష్ణా బ్యారేజ్ చూస్తా అనుకుంటే మాత్రం కృష్ణా బ్యారేజ్ నుంచి వచ్చి రైట్ సైడ్కి అయితే కట్ అయిపోండి. అక్కడి నుంచి ఈ ఫ్లైఓవర్ అయితే ఎక్కొచ్చు. లేదు హైవే మీద నుంచి వచ్చేదైతే డైరెక్ట్గా ఈ ఫ్లైఓవర్కి అయితే కనెక్ట్ అయిపోతారు. రెండు రకాలుగా వెళ్ళొచ్చు. మనం కృష్ణా బ్యారేజ్ చూడాలి అనుకుంటే మాత్రం రైట్ సైడ్లో కట్ అయిపోండి. రైట్ సైడ్లో కట్ అయిపోతే ఈ బ్రిడ్జి ఎండింగ్కి అయితే వెళ్ళి వెళ్ళిపోతారు మీరు. బ్రిడ్జి ఎక్కి నేను ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడికైతే దిగిపోతారు మీరు. ఇది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ ఉండిద్ది. నేను వెళ్ళాల్సిన డెస్టినేషన్ కూడా దగ్గర పడిపోయింది. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఉండిద్ది. ఈ ఇక్కడ నుంచి టూ వే ఉండిద్ది. కొద్దిగా ఒక ఫోర్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇంకా ట్రాఫిక్ అలాంటిది ఏం ఉండదు. హైవే మీదే హ్యాపీగా అయితే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. మనం ఫ్యూచర్లో ఒకసారి హైదరాబాద్ టూర్ అయితే చేద్దాము. ప్రజెంట్ ఏంటంటే నేను వచ్చేసి మొబైల్లో షూట్ చేస్తున్నాను. నేను గోప్రో తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాను. గోప్రో తీసుకున్న తర్వాత అయితే ఖచ్చితంగా కొంచెం లాంగ్ టూర్స్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ప్రజెంట్ ఏంటంటే చిన్న చిన్నవే చేస్తున్నాను. కొత్తగా ఛానల్ అయితే పెట్టాను కదా, నాకు ఏం మాట్లాడాలి ఏంటి అనేది నాకు తెలియదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. దయచేసి మీరందరూ అయితే నన్ను సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ అయితే తీసి మీ అందరికీ చూపిస్తాను. ప్రజెంట్ ఇప్పుడు మనం వచ్చేసి ఇంకొక వన్ కిలోమీటర్లో మనం వెళ్ళాల్సిన, బాబు ఆరా నాయనా, మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోతాం. అసలు జనాలు ఎలా ఉన్నారంటే బండి వస్తున్నా కానీ ఆడి కంటికి కనిపించట్లా, వచ్చి బండి మీద పడిపోతున్నాడు. ఇంకా గుద్దితే తప్పు మందే. ఫ్రెండ్స్ ప్రజెంట్ నేనేంటంటే వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అయితే వచ్చేసింది. నా వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ అయితే చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్ అయితే మీకు చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. Bye friends.